హెబ్రీ పదకొండు ముప్పై రెండు ప్రకారము
ప్రవక్త లేక యెహోవా.
హెబ్రీ పదకొండు ముప్పై రెండు ప్రకారం మనం ప్రవక్తల గురించి ధ్యానించుకుంటున్నాం. గత వారంలో మోషే గురించి ధ్యానించుకున్నాం. మోషే మోషే ద్వారా కూడా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. మోషే అనగా నీటిలో నుండి తీయబడ్డవాడు, తానే విమోచింపబడి ప్రాణాపాయం నుంచి ఇశ్రాయేల్ అందరినీ ఐగుప్తు నుంచి విడిపించి నడిపించాడు. దేవుడు తన ద్వారా ఇశ్రాయేల్కి ధర్మశాస్త్రం ఇచ్చాడు. సో తర్వాత ఇప్పుడు మేజర్ ప్రవక్తలు, పెద్ద ప్రవక్తల్లో నలుగురు ప్ర పెద్దవారని మనం చెప్పాము. వారు యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు. సో వీరి గురించి కూడా మనం చూసుకున్నప్పుడు యెషయా అనగా అర్థం ఏంటంటే యెహోవాయే రక్షకుడు, లేకపోతే దేవుడే రక్షకుడు. చెప్పండి, యెషయా అంటే అర్థం ఏంటి? యెహోవాయే రక్షకుడు,
రక్షకుడు.
దేవుడే రక్షకుడు. చూడండి, కాబట్టి మన సృష్టికర్తే మన రక్షకుడిగా ఉండాలి, కానీ వేరెవరిని మనల్ని రక్షకుడని నమ్మటానికి నమ్మకూడదు. సో క్రైస్తవేతరులు అందరూ కూడా యెహోవాయే రక్షకుడని కాకుండా ఎవరెవరినో నమ్ముతారు. తద్వారా వాళ్ళకి రక్షణ అనేది దొరకదు. అందుకనే ఆ యెహోవా ఎవరు అనే విషయాలు కూడా, రక్షణ ఎవరి ద్వారా వస్తుందనే విషయాలు కూడా ఈ యెషయా ద్వారా దేవుడు ప్రవచన రూపంగా మనకు తెలియజేశాడు. యెషయా ఏ సమయాల్లో ఉన్నాడు తెలుసా? యెషయా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా యూదుల రాజుల దినములలో యూదాను గూర్చి యెరూషలేమును గూర్చి ఆమోజు కుమారుడైన యెషయాకు కలిగిన దర్శనము. దేవుడు ఈ దర్శనం ఇచ్చి ఆ రీతిగా ఈ రాజుల దినాల్లో ఉన్నవాడు. సో యూదాను గురించి, తర్వాత యెరూషలేమును గురించి యెషయాకి ఈ దర్శనం కలిగింది. మొట్టమొదటిగా తన స్థితిని ఎక్కడ చూసుకున్నాడంటే ఆరవ అధ్యాయంలో మనం చూస్తాం. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో రాజైన ఉజ్జియా మరణం పొందిన తర్వాత ఆ సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని అని తానే సాక్ష్యం చెప్తున్నాడు. ఆయన ఎట్లా ఉన్నాడంట? అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఇదేంటంటే ఇది స్వరూపమైన, ఆయన స్వరూపాన్ని ఎలా చూశాడు? చొక్కా. దీనికి దేవాలయము నిండుకొనెను, చొక్కా అంచులు. ఇది యాజకత్వానికి కూడా గుర్తుగా ఉంది. యాజక వస్త్రాన్ని కూడా ధరించినట్టుగా దేవుడు అక్కడ రుజువు చేసుకు కనపరుచుకుంటున్నాడు. ఇదే ప్రకటన గ్రంథం ఒకటి పదిహేను నుంచి కూడా మీరు తర్వాత చూసుకోండి. అక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వరూపం ఎలాగ ఉంటుందో కూడా అక్కడ ఉంటుంది. కాబట్టి దయచేసి చదవండి, ఎవరైనా త్వరగా చదవండి, త్వరగా చదవండి. పదిహేను నుంచి చదవండి,
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను.
గట్టిగా చదవాలి సార్, గట్టిగా.
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను.
ఎవరండి ఆ దేవుడే? యేసు ప్రభు. యేసు ప్రభు ఎటువంటి వాడంటే
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన.
పా అక్కడ పదిహేను నుంచి ఉందా? పదమూడు నుంచి చదువు.
ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూ చూడ తిరిగి తిని.
ఒక నిమిషం, మాధవి చదువు.
ఏడు సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచితిని.
చూచితిని. ఎవరిని చూపించాడు? మనిషి కుమారుడు. మహోన్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు ఇప్పుడు ఎవరంటే ఆయన మనిషి కుమారుడిని చూస్తాడు. మనిషి కుమారుడు అంటే ఇంకా మానవ స్వరూపంలో చూశాడు. ఎలా ఉన్నాడు తర్వాత?
ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉండెను.
ఇది యెషయా యెషయా ఈ సత్యాన్ని చూశాడా లేదా? ఆయన ఎవరంటే మనిషి కుమారుడు. మనిషి కుమారుడు ఎవరంటే కొత్త నిబంధనలో యేసు ప్రభు. మనిషి కుమారుడని ఎట్లా అంటారు? దావీదు సంతానంగా పుట్టాడు కదా, పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు, పరిశుద్ధాత్మ ద్వారా పునరుద్ధానుడయ్యాడు, దేవుని కుమారుడిగా ప్రభావంతో నిరూపించుకున్నాడు. ఆ తర్వాత ఆయన చొక్కా, ఇది యాజకత్వం. అందుకనే యేసుక్రీస్తు ప్రభు మానవాళి పాపాన్ని పరిహారం చేసి రక్తం ద్వారా విమోచించి రక్తాన్ని చేతపట్టుకుని అతి పరిశుద్ధ స్థలం పరలోకానికి వెళ్ళాడు. అక్కడ నిరంతరము మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అంటే ప్రధాన యాజక ధర్మాన్ని తాను చేస్తున్నాడు అన్నమాట. ప్రధాన యాజకుడు ఏం చేస్తాడంటే ప్రజల పక్షంగా దేవుని దగ్గరికి వెళ్ళి వారి అజ్ఞాన కృతముల కొరకు, తన అజ్ఞాన కృతముల కొరకు రక్తాన్ని అర్పించేవాడు అనమాట. ఇంకో మాటలో చెప్పాలంటే విజ్ఞాపన చేసేవాడు అనమాట, క్షమించమని. అలాగే మన తప్పులు మనం ఒప్పుకున్నప్పుడల్లా ఇక్కడ యేసు ప్రభు రికమెండ్ చేస్తున్నాడు అనమాట. వారి పాపం నాలో పరిహారమైంది కనుక వారిని క్షమించమని ఎప్పటికప్పుడు విజ్ఞాపన చేస్తున్నాడు. అందుకనే పశ్చాత్తాప హృదయం మనందరికీ కూడా చాలా అవసరం. నేను రక్షణ పొందేశానని ఇష్టానుసారంగా తప్పులు చేసుకుంటూ పోతే, నిర్లక్ష్యంగా అలక్ష్యంగా ఆత్మీయ సోమర్తనం కలిగి ఉంటే కుదరదు అనమాట. ఎప్పటికప్పుడు మనం ఎప్పటికప్పుడు మనం సరి చేసుకుంటూ ఉండాలి. కనుక కనుక ఆ యాజక ధర్మం చదువు తర్వాత చదవము
ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలి
చదవము
ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువు. తల ఎలా ఉందంట? తలయు తల
తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను.
అంటే దాని అర్థం ఏంటంటే యేసు ప్రభు యొక్క తలంపులన్నీ కూడా పవిత్రమైనవి. తర్వాత ఈ తెల్లని వెంట్రుకలు వృద్ధాప్యానికి గుర్తుగా ఉంది. దేవుడి కంటే వృద్ధుడు లోకంలో ఎవరు కూడా లేరు అన్నమాట. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు గురించి ఏముందంటే హెబ్రీ పదమూడు ఎనిమిదిలో యేసు ప్రభు నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నాడు. ముసలితనం ఉన్న కారణం చేత ఎప్పుడో మొదటివాడిగా ఉన్నాడు, సృష్టి కర్త కాబట్టి ఆయనే ఆది అంతమైనప్పటికీ ఆదిలో ఎలా ఉన్నాడో అంతములో అలాగే ఉన్నాడు. ఆయన దివ్యశక్తి ఎప్పుడు కూడా తరిగిపోదు. యేసు ప్రభు కూడా నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్నాడు. సో ఆయన ఆలోచన కానీ, ఆయన జ్ఞానము కానీ, ఆయన దివ్యశక్తి కానీ ఏకరీతిగానే ఉంటాయని అర్థం అన్నమాట. సో కాబట్టి ఆ యేసుక్రీస్తు ప్రభు ఆలోచనలే కరెక్ట్గా ఉంటాయి. లేక దేవుడు దేవుడిని అందుకనే ఆలోచనకర్తగా మనం చూస్తాం అన్నమాట. తర్వాత చదవము.
ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను.
నేత్రములు ఎలా ఉన్నాయండి? అగ్ని జ్వాలల వలె. అంటే ఆయనకి రహస్యమైనది ఏది కూడా లేదు. మన హృదయంలో ఏముంది, మనలో త తలంపు ఎప్పుడే తలంపు పుడుతుందో కూడా ఆయన సమస్తాన్ని ఎరిగినవాడు. సాతానులో ఎప్పుడే తలంపు పుడుతుందో తెలిసినవాడు. అందుకనే ఆయన ముందుగానే తెలిసినవాడు కాబట్టి ఆయన చేయవలసింది ఆయన చేస్తూ ఉంటాడు. అవిధేయులైన వారిని ఎలా సిద్ధపరచాలని అయితే వెంటనే శిక్ష శిక్షించాలని కాదు, కానీ వారిని అవకాశం ఇచ్చి రక్షించాలని చూస్తాడు. అయితే దేవదూతలకి అవకాశం లేదు, కానీ కేవలం మానవులకి అలా ఉంది. తర్వాత చదవము.
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను.
ఎలా ఉన్నాయండి ఆయన పాదములు? ఎలా ఉన్నాయంట? అపరంజి అంటే అపరంజి దేని గుర్తు? పవిత్రత గుర్తు. సో ఆయన పాదములు పవిత్రత, మన పాదములు అదే తప్పిపోయిన కుమారుడు వంటి పాదములు ఎక్కడికి వెళ్ళిపోతాయి? లోకంలోనికి, పాపంలోనికి, శరీరీచ్ఛలు నెరవేర్చుకోవటానికి పరిగెడతా ఉంటాయి అన్నమాట. సో వచ్చిన తర్వాత ఏంటి, ఆ పాత చెప్పులు తీసేసి కొత్త చెప్పులు, సమాధానకరమైన చెప్పులు, పవిత్రమైన నడవడి కలిగి ఉండటానికి తప్పిపోయిన కుమారుడికి ఇచ్చాడు, మనందరికీ కూడా ఇచ్చాడు అన్నమాట. కాబట్టి దేవుని వాక్యమే మన పాదాలకి దీపము, మనల్ని నడిపించేదిగా ఉంటుంది. అందుకనే మన నడవడి కూడా సరిగ్గా ఉండాలి. తర్వాత
ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను.
ఆయన కంఠస్వరం ఎటువంటిదంటే విస్తారమైన ఆయన జల ప్రవాహం వలె ఉంటుంది అన్నమాట.
జల ప్రవాహం.
దాని అర్థం ఏంటంటే విస్తార జల ప్రవాహం అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటల్లో, కంఠస్వరంలో నిత్యజీవం ఉంటుంది. యేసు ప్రభు యొక్క స్వరంలో ప్రేమ ఉంటుంది. యేసు ప్రభు యొక్క స్వరంలో ఆదరణ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా శాశ్వతంగానే ఉంటాయి. మన మన నోట్లోంచి ఏదైనా మాట వచ్చిందంటే అప్పటికే, అదే యేసు ప్రభులో మాట వచ్చిందనుకో, అమ్మా నేను క్షమించానంటే ఎన్ని రోజులు క్షమించాడు? శాశ్వత. మనమైతే క్షమించానులే పోన్లే అంటే మళ్ళీ రేపు గుర్తు చేసుకుని వీళ్ళకి వాళ్ళకి చెప్తూ ఉంటాం కదా. అట్లా ప్రేమ ప్రేమించిన ఏది చేసినా ఆ సమ సమయ స్త్రీకి నేనిచ్చు నేనిచ్చు జలము తాగితే ఎన్నటికీ అది అది నిత్య జీవం అన్నమాట. కాబట్టి అలాగిచ్చాడు. కనుక ఆయన స్వరం ఎంతో మధురమైనది, ఎంతో ఆదరణతో కూడింది, ప్రేమతో కూడింది, పవిత్రమైనది. సో కాబట్టి యేసు ప్రభు యొక్క మాటల ద్వారా మనకి విస్తారమైన ఆశీర్వాదాలు మనకి కలుగుతాయి. ఈ లోకంలో కూడా ఆదరణ కలుగుతుంది, నడిపింపు కలుగుతుంది, ఆలోచ ఆలోచనిస్తాడు. తర్వాత పరమ పరమునకు శాశ్వత కాలంలోనికి మనల్ని నడిపిస్తాడు. తర్వాతను
ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకుని ఉండెను.
ఏడు నక్షత్రములు పట్టుకుని ఉండెను.
ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలు వెడలుచుండెను.
తర్వాత ఇవన్నీ వచ్చేటప్పటికి సంఘ స్థాపన, వాటికి సంఘానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క అధిపతిని నియమించడం, ఇవన్నీ ఉంటాయి. ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలు ఉంటాయి. కాబట్టి అది ఒక్కొక్కటి వేరుగా ఉంటాయి. ఈ దినాల్లో రెండు సంఘాలు ఉన్నాయి. ఒకటి స్థానిక సంఘాలు అనేకంగా ఉంటాయి భూమి మీద. ఇవన్నీ కలిసి రక్షణ పొందిన వారంతా కూడా కలిసి ఒక సార్వత్రిక సంఘం కింద ఉంటారు. సార్వత్రిక సంఘం హారిజాంటల్గా ఉంటుంది, అడ్డంగా ఉంటుంది. సార్వత్రిక సంఘం నిలువుగా ఉంటుంది, అంటే సిలువలాగా ఉంటుంది అన్నమాట. వారిలో రక్షణ పొందిన వారంతా కూడా పాత నిబంధన కానీ కొత్త నిబంధన భక్తులంతా ఇప్పుడు పరదేశంలో ఉన్నారు. రెండోది, ఇప్పుడు భూమి మీద ఉన్న సంఘము, సజీవమైన సంఘము, ఇది హారిజెంటల్ కాబట్టి స్ముర్న ఒకటి కాదు, కానీ ఈ భూమి మీద ఉన్నాయి హౌసింగ్ బోర్డులో కూడా చాలా ఉన్నాయి. భూమి మీద ఉన్న సంఘాలన్నింటిలో కూడా నిజరక్షణ కలిగిన వారు, రక్షణలో కొనసాగుతున్న వారంతా సార్వత్రిక సంఘంలో ఉంటారు. అందుకనే ప్రభువు మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు ఆయన దగ్గర ఉన్న ఆత్మల్ని వెంట పెట్టుకొస్తాడు. వారు వారి సమాధుల్లో నుండి లేస్తారు. మొదటి థెస్సలొనీకయులు నాలుగో అధ్యాయం పన్నెండు వచనం నుంచి మీరు పదహారు వచనం వరకు ఈ విషయ ఈ మాటలు మనం చదువుకుంటాం, చదువుకోవచ్చు కూడా. ఇప్పుడు వద్దు. వెంట పెట్టుకుని వస్తాడు. వారు వారి సమాధుల్లో నుండి మహిమాదేహం ధరించి వెళ్తారు. సజీవులమైన మనము వారి వెంట వెళ్తాము. అక్కడ పరమందున్న వారు, ఇహమందున్న భక్తులందరూ కూడా పర మధ్యాకాశంలో ఏకమవుతారు. అది సార్వత్రిక సంఘం మొత్తం అంతా. కాబట్టి ఇంకా యుగ యుగాలు దేవునితో ఉండేది ఆ సంఘం అన్నమాట, సార్వత్రిక సంఘం. సో అందుకనే చాలా జాగ్రత్త కావాలి. మన పితరులైన వారు ఆల్రెడీ ప్రభు దగ్గరికి వెళ్ళిన వారు, వారు ఎటువంటి ప్రవక్తను కలిగి ఉంటూ వచ్చారు, చివరికి ఎటువంటి ప పరిపూర్ణతలోకి వచ్చారు. అబ్రాహామును తీసుకోండి, మిగిలిన వారిని తీసుకోండి, చాలామంది మరణ సమయంలో పరిపూర్ణతలోకి వచ్చారన్నమాట. కొంతమంది ఇటువంటి తప్పులు చేసినప్పటికీ కూడా సరి చేసుకుంటూ వచ్చారు, ప్రభు క్షమిస్తూ వచ్చాడు. వారి ద్వారా దేవుడు నెరవేర్చుకోవాల్సిన పరిచర్య అంతా నెరవేర్చుకుని వెళ్ళాడు. మనం కూడా అలాగే దేవునికి అప్పచెప్పుకోవడం చ నేర్చుకోవాలన్నమాట. ఓకేనమ్మా? సరే, ఇలా ఇలాగా సంఘాలు ఉంటాయి, మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ ప్రత్యక్షత, దేవుని గురించిన ప్రత్యక్షత ఎవరు చూశారు మొట్టమొదటిగా? ఇది చూసినప్పుడు ఏం ఏం చేశాడు చెప్పండి చూద్దాం. ఈ దర్శనాన్ని చూసినప్పుడు ఏం చేశాడు చూసి పశ్చాత్తాపడు. అయ్యో, దేవదూతలు ఏం చేస్తున్నాయి? సెరాపులు ఆయన ప్రభావాన్ని చూసి, ఏ ప్రభావం? స్వరూప స్వరూపం చూసి, ఆ స్వరూపం అంతా ఎలాగుంది ఇప్పుడు చూసాం కదా కొత్త నిబంధన ప్ర ప్రకటనలో. ఆయన స్వభావాన్ని చూసి ఏం చేశా? అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని, అపవిత్రమైన పెద జనుల పెదవులు గల జనుల మధ్య నివసిస్తున్నాను. ఎవరు అపవిత్రమైన జనులు? ఇశ్రాయేలే. ఎవరు అపవిత్రమైన జనులు? పవిత్రపరచబడి మనం కూడా సంఘంలో కూడా అపవిత్రమైన పెదవులు కలిగి ఉంటాం, ఉండకూడదు. ఓకేనా? బయట కూడా కలిగి ఉంటాం, ఇంట్లో కూడా కలిగి ఉంటాం కొన్నిసార్లు. కాబట్టి ఆయన పశ్చాత్తాపడ్డాడు. వెంటనే పరలోకపు అగ్నితో దేవదూత తన పెదవుల్ని కాల్చినప్పుడు, తాకినప్పుడు పెదవులు ఏమని పరిచిపడిన తర్వాత ఏమైంది? తాను ప్రవక్తగా నియమింపబడ్డాడు. ఆరో అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనాల వరకు కూడా పశ్చాత్తాపడిన తర్వాత ప్ర ప్రవక్తగా నియమింపబడ్డాడు. అది కూడా దేవుడు బలవంతంగా అడగలేదు. ఏమన్నాడు? స్వచ్ఛందంగా ఎవరు ఎవరిని పంపుదును నా సేవ చేయటానికి, నా ప్రజలకి నా మాటలు చెప్పటానికి ప్రవక్తగా అని పిలిచినప్పుడు, చెప్పినప్పుడు ఇదిగో నేనున్నాను. ఎందుకన్నాడు ఆ మాట? ఎందుకన్నాడంటే ఇప్పుడు నేను అర్హత పొందాను. అంతకుముందు నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని, అపవిత్రమైన పెదవుల్లో నివసించేవాడిని. ఇప్పుడు నా పెదవులు పవిత్రపరచబడ్డాయి. అపవిత్రమైన వారికి పవిత్రమైన మాటలు చెప్పాలి, దేవుని మాటలు చెప్పాలి, వారిని కూడా పవిత్రపరచాలి. ఇది నా పరిచర్య అని గుర్తించారు. మనం కూడా వాక్య పరిచర్య చేసేటప్పుడు, ఇతరులకు బుద్ధి చెప్పేటప్పుడు ముందు మన పెదవులు, మన ఆలోచనలు అవన్నీ కూడా పవిత్రంగా ఉండాలి. ఎవరు పవిత్రం చేశారు? దేవుడు పవిత్రం చేశారు. కాబట్టి అట్లా మనం చేసేది నేర్చుకోవాలి. అపవిత్రమైన ప్రజ ప్రజల్లో ఆ మాటలు మాట్లాడే వారి దగ్గర ఉన్నప్పుడు అవి మనం నేర్చుకోవద్దు, కానీ ఏం చేయాలి? వారిని కూడా మనం మార్చాలి. ప్రతి మాటకి దేవుడు ఏం చేస్తాడు? తీర్పు తీరుస్తాడు. మన మాటే మనల్ని ఏం చేస్తుంది? అపవిత్రపరుస్తుంది. ఇదే పెదవులతో దేవుని స్తుతిస్తాం, ఇదే పెదవులతో దేవుణ్ణి శపిస్తాం. ఎక్కడుంది మాట? యాకోబు పత్రిక మూడో అధ్యాయంలో ఉంటుంది, ఐదో వచనం తర్వాత ఉంటుంది, చదువుకోవచ్చు మీరు తర్వాత. ఓకే అండి, సరే. కాబట్టి క్రీస్తులో మనం కూడా పవిత్రపరచబడ్డాం. ఇప్పుడు బలవంతంగా కాకుండా స్వచ్ఛందంగా, మీరంతా స్వచ్ఛందంగా వస్తున్నారు మీటింగ్కి, బలవంతంగా ఎవరు కూడా రావట్లేదు. అందుకనే మిగిలిన వాళ్ళు చాలామంది రావట్లేదంటే ఇంకా పవిత్రతలు సరిగ్గా కొనసాగట్లేదు. కనుక ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడైతే అట్లా చేయబడ్డాడో ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం చదవమ్మా, యెషయా యెషయా ఏడు పద్నాలుగు.
అతడు ఇలాగు చెప్పెను, దావీదు వంశస్థులారా వినుడి. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును.
ఏం పేరు పెడతారండి? ఇమ్మానుయేల్ అని. ఇక్కడ ఇమ్మానుయేల్ గురించిన ప్రవచనం ఇచ్చాడు. ఇది నెరవేరిందా లేదా కదా? ఎక్కడ నెరవేరింది? మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో నెరవేరింది. ఇరవై వచనం నుంచి మీరు చూసుకున్నప్పుడు ఇరవై ఒకటో వచనంలో ఏముంది? కన్యక గర్భవతి కుమారుని కన్ను, ఆయనకి ఏం పేరు పెడతారు? ఇమ్మానుయేల్ అంటే దేవుడు తోడు, గాడ్ విత్ అస్, దేవుడు తోడు. అదే శరీర రీతిగా తోడని అర్థం అన్నమాట. సో అలాగా ఈ ప్రవచనం ఇచ్చాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు ఈ ప్రవచనం ప్రకారము నెర జన్మించాడు, పాపులందరి రక్షణ కొరకు, పాపులందరినీ పవిత్రపరచడానికి. తర్వాత తొమ్మిదో అధ్యాయంలో చూసినప్పుడు ఆరో వచనంలో చూడండి, త్వరగా చూడండి, టైం అయిపోతుంది.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
చూసారండి, ఈ ఇమ్మానుయేలు ఎటువంటి వాడంట? శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును.
రాజ్యభారం.
దేవుని రాజ్యం, దేవుని రా రాజ్యాన్ని తాను సిద్ధపరచాలి అంటే, దేవుని రాజ్యంలోకి మనుషుల్ని సమకూర్చాలి అంటే తన ప్రాణం పెట్టాలి, పాపులందరినీ పవిత్రపరచాలి. కాబట్టి అందుకనే ఆ పాప భారం తన మీద వేసుకున్నాడు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చే సెలవులో. ఆ కారణం చేత మనలాంటి వాళ్ళందరినీ పవిత్రపరిచాడు. పవిత్రపరచబడిన వారంతా యేసు రక్తము చేత, యేసు జనన మరణ పునరుద్ధానాల ద్వారా మనం దేవుని రాజ్యానికి వారసులు అయ్యాం. సో దేవుడు దేవుని రాజ్యంలో యేసుక్రీస్తు ప్రభు రాజాది రాజు అయితే, సో మనం దేవుని పిల్లలుగా మనం ఉంటాం అన్నమాట. దేవునికి యాజకులుగా మనం ఆ రాజ్యంలో నిరంతరం ఉండి ఆ దేవుని సేవ మనం చేస్తాం. కనుక ఆ రీతిగా రాజ్యభారం ఉంటుంది. ఆయన ఎవరంట? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని.
ఆలోచన బలవంతుడైన నిత్యుడైన తండ్రి, అధిపతి అయిన
అంటే యెహోవాలో ఉన్న గుణాలన్నీ ఎవరిలో ఉన్నాయి? యేసు ప్రభు. యెహోవాలో ఉన్న స్వభావం అంతా ఎవరిలో ఉంది?
యేసు.
యేసు ప్రభులో ఉంది. కాబట్టి ఇద్దరు ఒకటేనా కదా? ఇప్పుడు ఎవరు రక్షకుడు? యెహోవా. యెహోవాయే రక్షకుడా, యేసే రక్షకుడా? యెహోవాయే రక్షకుడు. ఆ యెహోవాయే యేసుగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఏమయ్యాం మనం? రక్షకుడు. యెహోవా సాక్షులు ఏమంటారు? ఈ వచనాన్ని నిరాకరిస్తారు, ఈ ప్రవచనాన్ని నమ్మరు. ప్రవచనాన్ని నమ్మకపోతే ఏమవుతారు? మోసపోతారు. వారు దాన్నే నమ్మి ఏం చేస్తున్నారు? యెహోవా వరకే నమ్మి లోకానికి పెద్ద సంస్థ పెట్టేసి ప్ర ప్రపంచం అంతా సువార్తకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. అందుకనే వారిని ఏమన్నారు? యెహోవా సాక్షి. మనం ఎవరు? యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాలకి సాక్షి. కాబట్టి అది మనకి తేడా. ఇది ఈ రీతిగా వచ్చింది. తర్వాత యాభై మూడో అధ్యాయంలో చూడండి ఒక మాట. యాభై మూడో అధ్యాయం చదవండి, మొదటి నుంచి చదవమ్మా.
మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను?
ఎవడు నమ్మెను?
యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మొలచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను ఆయను మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడిగాను, మనుషులు చూడనొల్లని వానిగాను ఉండెను.
చాలండి. ఇది ఎవరి గురించి ఉంది? యేసు ప్రభు శిలువ గురించి ఉంది. లేత మొక్క వలె ఆయన బయలుపరచబడ్డాడు. యెహోవా బాహువుగా బయలుపరచబడ్డాడు. లేత మొక్క వలె మృదువుగా వచ్చాడు. ఆయన ఏం చేశారండి? సిలువ వేశారు. స్వరూపమైన సొగసు, ఆయన ఇంత సొగసు కలిగిన వాడు. ఆ సింహాసనం మీద ఎంత సొగసు కలిగి ఉన్నాడు కదా. మన నిమిత్తము పాపులను పవిత్రపరచడానికి యేసు ప్రభుకి సిలువను గూర్చిన దర్శనాన్ని ఇక్కడ చూపించాడు. ఈ ప్రకారం జరిగిందా లేదా కొత్త నిబంధనలో? ఈ ప్రకారం యాభై మూడు అధ్యాయ ప్రకారం జరిగిందా లేదా? జరిగింది. తర్వాత ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు ఏమో అధ్యాయాలు ఏముంటుందంటే దేవుని రాజ్యం గురించి ఉంటుందన్నమాట. ముప్పై ముప్పై ఐదు కాదు, సో చూడండి ముప్పై ఐదు అధ్యాయము తొమ్మిదో వచనం చదువుము.
అక్కడ సింహముండదు, క్రూర జంతువులు దాని ఎక్కవు, అవి అక్కడ కనబడవు. విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును.
ఇది నూతన భూమి నూతన ఆకాశం గురించిన ప్రవచనం. సో కాబట్టి కొత్త నిబంధనలో జరిగిందంతా కూడా యెషయా ఆల్మోస్ట్ ఈయన ప్రవచించేసాడు అన్నమాట. మొత్తం అంతా కూడా ప్రవచించాడు. తర్వాత ఇరవై మూడో అధ్యాయం నుంచి మీరు చూస్తే, ఇరవై మూడు ముగిస్తాను మాట చెప్పి, ఇరవై మూడో అధ్యాయం నుంచి మీరు చూసినట్లయితే చూడండి, ఇరవై మూడు చదవమ్మ.
తర్షీషును గూర్చిన దేవోక్తి, తూరును గూర్చిన దేవోక్తి. తర్షీషు ఓడలారా అంగలార్చుడి, తూరు పాడైపోయెను, ఇల్లైనను లేదు, ప్రవేశ మార్గమైనను లేదు.
ఇరవై మూడో అధ్యాయం నుంచి లోకానికి తీర్పు తీరుస్తున్నాడు, ఆయా దేశాలకు తీర్పు తీరుస్తున్నాడు. శరీరానుసారంగా జీవిస్తూ సుఖానుభవం కలిగి ఉంటూ వారిని దేవుని దూషిస్తూ దేవుని ప్రతిగా ప్రతిమలను చేసుకుంటూ లోక పద్ధతుల ఆచారాలు ఆచరిస్తూ ఇంకా అంత మాత్రం దాంతో సరిపెట్టుకోకుండా ఇశ్రాయేలు మాత్రం సైతం వారిని ఇబ్బంది పెడుతూ శ్రమ పెడుతూ వారి మీద యుద్ధాలు చేస్తూ వారిని పాడు చేస్తున్నారు.
సో కాబట్టి వీరంతా సాతానికి చోటిచ్చిన వారుగా ఉన్నారు. దేవునికి శత్రువైన అపవాది అయిన సాతానికి చోటిచ్చి సాతాను యొక్క ప్రభుత్వంలో వారుండి దేవుని ప్రభుత్వంలో ఉండకుండా చేస్తున్నారు. ఇశ్రాయేలు కూడా ఆ రీతిగా అయిపోతూ వచ్చారు. తిరిగి మనల్ని అందరినీ దేవుని రాజ్యంలో చేర్చుకోవటానికి, యేసు ప్రభు యొక్క అధికారంలోకి మనల్ని తెచ్చుకోవటానికి, అపవిత్రులను పవిత్రపరచుకోవటానికి సో ఈ ప్రవచనాలన్నీ కూడా ఇచ్చాడు. ఇవన్నీ కూడా ఈ సువార్తల గ్రంథాల్లో నెరవేరటం జరిగింది. సో కనుక ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని ప్రవక్త చెప్పిన ప్రవచనాలు కరెక్టే కాబట్టి అవన్నీ నెరవేరిని. ఆ ప్రవక్త యెహోవా ప్రవక్తని మనం నమ్మాలి. ఎవరు నిజమైన ప్రవక్త, దేవుని ప్రవక్త అంటే చెప్పినవి నెరవేరినప్పుడు ఏమని నమ్మాలంటే చూడండి, దీని పోయిన వారం చెప్పాను. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది అధ్యాయం పద్దెనిమిది వచనం త్వరగా చదవండి.
వారి సహోదరులలో నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను. ఇరవై రెండో వచనము.
చదవము.
ప్రవక్త యెహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయి పోయిన ఎడలను, ఎన్నడూను నెరవేరకపోయిన ఎడలను అది యెహోవా చెప్పిన మాట కాదు. ఆ ప్రవక్త అహం.
వెరీ గుడ్. చూసారా? మరి ఎవరు నిజమైన ప్రవక్త, ఎవరు అబద్ధ ప్రవక్త అని ఎలా తెలుసుకోవాలని అడిగినప్పుడు ఏం చెప్పాడు? ఎవరు చెప్పింది నెరవేరుతుందో వారు నేను పంపిన ప్రవక్త, ఎవరు చెప్పింది నెరవేరలేదు అదేంటి అబద్ధ ప్రవక్త. అహంకారం పూని తన సొంత ఉద్దేశాలతో చెప్పాడు, వారిని నమ్మద్దు. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. బైబిల్లో ఉన్న ప్రవక్తలు వీరు యెహోవా ప్రవక్తలు, వారు చెప్పింది ఏమైంది? నెరవేరింది. యేసు ప్రభు చెప్పింది కూడా ఏమైంది? నెరవేరింది. అందుకని ఆయన యేసు ప్రభు కూడా ఒక రకంగా ప్రవక్త, ఒక రకంగా అపోస్తలుడు, తన తండ్రి చేత పంపబడి మనందరి కొరకు ప్రాణం పెట్టాడు. ఇంకో రకంగా ప్రధాన యాజకుడు నిరంతరం. కాబట్టి అలాగా యేసు ప్రభు యొక్క పరిచర్య కూడా నెరవేరింది. సో యేసు ప్రభుని నమ్ముకున్నాం. కాబట్టి ఈ ప్రవచనాలన్నీ యెషయా ప్రవచనాలు నెరవేరినాయి కనుక వాటిని జాగ్రత్తగా మనము చదువుకుంటూ, జ్ఞాపకం ఉంచుకుంటూ, విశ్వాసం ఉంచుకుంటూ ఆ ప్రకారం నమ్మి మనం కూడా జీవిద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.